మూడు సంవత్సరాల సామర్థ్యం ఉండాలి, ఒక కంపెనీకి అనుభవం ఉండాలి అని చెప్పి గతంలో ఉంటే దాన్ని ఒక్క సంవత్సరానికే కుదించి టెండర్ ప్రక్రియని చేసింది, అనుమతులు ఇచ్చింది సుబ్బారెడ్డి గారు ఆ హయాంలోనే. ఇన్ని తప్పిదాలు చేసి ఈరోజు మళ్ళీ ఏదో వాడి మీద మేము కక్ష తీర్చుకోవడానికి వచ్చినట్టుగా సుబ్బారెడ్డి గారు కేసులు వేయడం, విజిలెన్స్ ఎంక్వైరీలను ఆపమండం, ఇవన్నీ చూస్తుంటే మరి ఆయన మరి ఒక అయోమయ స్థితికి వెళ్ళిపోయాడేమో అని అనిపిస్తుంది. వైవి సుబ్బారెడ్డి మొత్తం నిబంధనలు మార్చాడు. గద్దెనెక్కిన నాటి నుంచి తిరుమలలో అక్రమాలు ఎంత దయనీయంగా ఇక్కడ అన్నప్రసాదాలు కానీ, లడ్డూ ప్రసాదాలు కానీ, అలాగే ఆలయ పాలక మండలి తీసుకునే నిర్ణయాలు కానీ ఎంత తక్కువ స్థాయికి దిగజారాయో అందరికీ తెలుసు. అనేక సందర్భాల్లో మీడియాలో కూడా రావడం జరిగింది. తమ అనుకున్న వాళ్ళకి, తమకు కావాల్సిన వాళ్ళకి టెండర్లు కట్టి పెట్టడానికి కట్టబెట్టడానికి ఆయన చాలా పనులు చేశాడు. అలాగే ఇవాళ ప్రతి ఒక్కటి కూడా రేపు సిట్ ముందు మా ప్రభుత్వం ఉంచబోతుంది. టీటీడీ అధికార యంత్రాంగం జరిగినటువంటి అన్ని ఫైల్స్ కూడా వాళ్ళ ముందు పెట్టి దీన్ని విస్తృత ప్రయోజనాల కోసం సిట్టు సి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నమూనాలో సిట్ పనిచేయడానికి ఇవాళ పూర్తిగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో కానీ వారి సూచనల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టలేదు. తప్పు పట్టిందే వైవి సుబ్బారెడ్డి. కోర్టుకు వెళ్ళిన వైవి సుబ్బారెడ్డికి మీరు ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దు, అలాగే కోర్టులని రాజకీయ వేదికలుగా మీరు తయారు చేయొద్దని చెప్పి సుబ్బారెడ్డికి సూచించింది. మీకు ఇచ్చినటువంటి సూచనల్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేదానికి చేస్తున్న ప్రయత్నం ఆ సుబ్బారెడ్డి గారు కానీ మరి వారి అబ్బాయి జగన్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ దుర్మార్గమైనటువంటి విధానంలో ఇంకా కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఏఆర్ డైరీతో చీకటి ఒప్పందాలు చేసుకున్నది మీరు. గవర్నమెంటు మీరేం చేస్తున్న విషయాలన్నీ ఇవాళ సిట్టుగా అందిస్తుందనేటువంటి భయం మీలో ఉంది. అలాగే ఎవరిని మోసం చేద్దామని మీరు ఇంకా మాట్లాడుతున్నారు? ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలనా, ప్రజల్ని మోసం చేయాలనా? కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి కేసు, ఈ కేసులో ఎవరెవరు కేసుల్లో వచ్చారు? సుబ్రహ్మణ్య స్వామి గారు వేశారు, వైవి సుబ్బారెడ్డి గారు ఒక పిటిషన్ వేశారు, విక్రమ్ సంపత్ అనే ఒక భక్తుడు వేశాడు. సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ ప్రజా ప్రయోజన వాద్యాలు వేస్తే ధర్మాసనం ఈ ప్రజా ప్రజా ప్రయోజన వాద్యాల మీద విముఖత వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఆదేశాల్లో చేసినటువంటి ప్రతి మాట వైవి సుబ్బారెడ్డి అండ్ పార్టీకి చెందుతుందే తప్ప ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటిది కాదు. ఇవాళ మేము స్వాగతం పలుకుతూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి ఆదేశాలను సూచనలు ఇచ్చిందో దానికి మేము నిండుగా స్వాగతం పలుకుతున్నాం. ప్రభుత్వం తప్పనిసరిగా వేసిన సిట్తో పాటు సిబిఐ అధికారుల్ని, ఎఫ్ఎస్ఎస్ఏఐ అధికారులను కూడా కలిపి విస్తృతమైనటువంటి సిట్ ద్వారా ఇంకా ఎక్కువ నిజాలు రాబట్టడానికి, త్వరితగతిని కూడా ఈ వాస్తవాలు వెలుగు చూపించడానికి అన్ని విధాల ప్రభుత్వం సహకరిస్తుంది. అందుకనే ఇవాళ మేమందరం కూడా ఈ సుప్రీంకోర్టుగా వారు ఇచ్చినటువంటి నివేదిక, వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ, వారు ఇచ్చినటువంటి సూచన ఏదైతే ఉందో అవి తూచా తప్పకుండా పాటిస్తాం. తప్పకుండా వాటికి మేము స్వాగతం పలుకుతున్నాం.